పెళ్ళంటే ఆకాశమంత పందిరేసి, భూదేవంత పీట వేసి, వేద మంత్రోచ్చారణల మధ్య జీలకర్ర బెల్లం పెట్టించి మూడు ముళ్ళు వేయించి వధూవరులని 7 అడుగులు నడిపిస్తారు. హిందూ సంప్రదాయం ప్రకారం పెళ్ళంటే ఇలాగే ఉంటుంది. బట్ సమంత చేసుకున్న పెళ్లి క్రతువు వేరు. దాని పేరు భూతశుద్ధి. ఈ పేరు వినగానే గూగుల్ని, ఏఐని తెగడిగేస్తున్నారు జనం. What is భూతశుద్ధి అని. మరి ఏం ఆన్సర్ వస్తుంది దానికి? సమంత రాజ్ ఎందుకని ఈ భూతశుద్ధి పద్ధతిలోనే పెళ్లి చేసుకున్నారు? ఆ కంప్లీట్ డీటెయిల్స్ ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. భూమి, నీరు, గాలి, అగ్ని, ఆకాశం ఈ 5 మూలకాలతో నిర్మితమైంది మానవ శరీరం. దేహంలోని ఈ 5 మూలకాలని శుద్ధి చేయడమే భూతశుద్ధి అంటే. సింపుల్ గా చెప్పాలంటే అర్థం ఇదే. కానీ దీని వెనుక క్రతువు మాత్రం వేరే ఉంది. అసలు శరీరంలోని పంచభూతాలని ఎందుకు శుద్ధి చేయాలి? అది కూడా పెళ్లికి ముందే చేయడం ఏంటి? ఆ పద్ధతిలో పెళ్లి ఎలా జరుగుతుంది? ఇప్పుడు చూద్దాం.
పునరపి జననం పునరపి మరణం అనే సిద్ధాంతాన్ని గట్టిగా నమ్ముతుంది హిందూ మతం. ఈ పునర్జన్మ సిద్ధాంతాన్నే సింపుల్గా కర్మ అంటారు. గత జన్మల్లో చేసుకున్న కర్మల వల్లే ఆ ఆత్మకి ఎలాంటి జన్మ వస్తుందో డిసైడ్ అవుతుందనేది ఒక నమ్మకం. కొన్నిసార్లు మానవ జన్మ తీసుకున్నా కూడా గత జన్మ తాలూకు కర్మలు లేదా పాపాలు వెంటాడుతుంటాయంటారు. అంటే జీవితంలో ఏవో అడ్డంకులు, ఆటంకాలు ఎదురవుతుంటాయి. ప్రశాంతమైన జీవనం ఉండదు. ఎన్నో కష్టనష్టాలను ఎదుర్కోవాల్సొస్తుంది. దీన్నే కర్మఫలమని, పూర్వజన్మ పాపపుణ్యాలని అంటూ ఉంటారు పెద్దోళ్ళు. మరి ఆ కర్మల్ని ఎలా పోగొట్టుకునేది? ఇదిగో దానికి సమాధానమే ఈషా ఫౌండేషన్ వాళ్లు చెప్తోన్న భూతశుద్ధి. కర్మల్ను పోగొట్టుకోవాలంటే కేవలం అష్టాంగ యోగ సాధనతోనే సాధ్యం. అది బాటం లైన్. వేద వేదాంగాలు తిరగేసినా అష్టాంగ యోగ సాధన తప్ప మరో దారి కనిపించదు. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యానం, సమాధి ఈ 8ంటిని పాటిస్తేనే కర్మ నాశనమవుతుంది. అయితే ఈశా ఫౌండేషన్ చెప్తున్నదేంటంటే ఈ అష్టాంగ యోగ సాధనకు మూలమే ఈ భూతశుద్ధి అంటోంది. సాధారణంగా దేహాన్ని చూపించుకుంటూ ఇది నా శరీరం, ఇది నేను అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఈషా ఫౌండేషన్ చెప్పేదేంటంటే ఈ శరీరం భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశమనే 5 మూలకాల కలయిక మాత్రమే. శరీరం లోపలున్న ఈ 5ంటిని నిర్వహించుకోవడం ఎలాగో తెలిస్తే, అంటే వాటిని శుద్ధి చేస్తే జీవితంలో ఇక అంతకు మించి చెయ్యాల్సిందేమీ లేదని చెప్తుంటారిక్కడ. అంటే కర్మలు వెంటాడవు అనేది సింపుల్గా దీనర్థం. ఇంతకీ ఈ ప్రక్రియ ఎక్కడిది? ఎప్పుడూ వినంది కదా అని ప్రశ్నిస్తే యోగ సంప్రదాయంలో ఈ భూతశుద్ధి కనిపిస్తుందని సమాధానమిస్తున్నారు.
పాంచభౌతికమైనటువంటి శరీరంలో ఉన్నటువంటి మాలిన్యాలని తొలగించే కొరకు భూతశుద్ధి అనేటువంటి ప్రక్రియ చెప్పబడినది. దానిని అనుసరించి ఆ భూతశుద్ధి ప్రక్రియ చేయుట ద్వారా ఈ పాంచభౌతికమైనటువంటి శరీరం మాలిన్యము తొలగించుకొని పునః పవిత్రతను కల్పించుకొని ధర్మకార్యాచరణకు యోగ్యత లభిస్తుంది.
బాగానే ఉందిగాని పెళ్లికి ఈ భూతశుద్ధికి సంబంధం ఏంటి? ఈ భూత ప్రక్రియలో కూడా అగ్నిసాక్షిగానే పెళ్లి చేసుకుంటారు. సమంత రాజ్ కూడా అలాగే చేసుకున్నారు. కాకపోతే సాధారణంగా పెళ్లిలో 7 అడుగుల పేరుతో అగ్నిహోత్రం చుట్టూ తిప్పుతారు. భూతశుద్ధిలో మాత్రం 5 సార్లు ప్రదక్షిణలు లేదా 5 అడుగులు వేయిస్తారు. ఎందుకంటే పంచభూతాలు 5 కాబట్టి. సరే, ఇలా చేయడం వల్ల ఏంటి ప్రయోజనం? ఈషా ఫౌండేషన్ సమాధానం ఏంటంటే, దంపతుల్లో ఆధ్యాత్మికతపై మరింత ఆసక్తి పెంచుతుంది ప్రక్రియ. జీవితం పట్ల, ధర్మం పట్ల మరింత ఆసక్తితో జీవిస్తారు. సత్యం పట్ల శ్రద్ధతో ముందుకు వెళ్తారు. ఒకరి తప్పొప్పులను మరొకరు అంగీకరించి సరిదిద్దుకుని కలిసి ముందుకు వెళ్తారు. ఇక కలహాలు రావు, జీవితంలో అడ్డంకులు ఉండవు. ఇది ఈషా ఫౌండేషన్ చెప్తోన్న సమాధానం. జీవితంలో ఎదురైన కష్టాలు చాలు, ఇక వద్దు అనుకున్నారేమో సమంత, రాజ్ కూడా భూతశుద్ధి పద్ధతిలో పెళ్లి చేసుకున్నారు.
ఇక సమంత యొక్క మ్యారేజ్ ఏదైతే అన్నారో భూత శుద్ధి వివాహము అంటే, ఇక భూత శుద్ధి వివాహం అంటే మన ఈషా ఫౌండేషన్లో ఏమవుతుందంటే, ఆ ఈషా ఫౌండేషన్ మన కోయంబత్తూరు వెళ్ళినప్పుడు ఆ మధ్యలో ఒక అద్భుతమైన కొలను లాగా ఉంటుందన్నమాట. ఆ కొలనులోని ఎవరైతే స్నానం చేసేస్తారో, అదే అభ్యంగన స్నానం చేస్తారో వారి శరీరం మొత్తం శుద్ధి అయినట్టుగా, పంచభూతాల సమేతంగా సాక్షిగా శుద్ధి అయినట్టుగా ఫీల్ అవుతారు.
భూతశుద్ధితో కర్మలు వెంటాడవా? జీవితంలో ఇక అడ్డంకులే రావా? ఎలా నమ్మాలి దీన్ని? దీనికి ఓ సమాధానం చెప్తున్నారు. తెలుసో తెలియకో గత జన్మలో కర్మలు లేదా పాపాలు చేసుకునుంటారు. అవి ఈ జన్మలో వెంటాడతాయని నమ్ముతుంటారు. ఆ కర్మలు లేదా పాపాలు ప్రస్తుత జీవితంపైన ప్రభావం చూపుతాయి. ఈ జన్మలో అడుగడుగునా అడ్డు తగులుతూ మనిషి జీవితాన్ని అస్తవ్యస్తం చేస్తాయంటారు. దీనంతటికీ కారణం కర్మలే. సో ఎప్పుడైతే ఈ భూతశుద్ధి చేస్తారో ఆ ప్రక్రియతో ఇక గత జన్మ కర్మలు విరిగిపోతాయి. అంటే ప్రస్తుత జన్మలో అడ్డొచ్చేవి, ఆటంకపరిచేవి ఏవీ ఉండవు అనేది భూతశుద్ధి ప్రక్రియ వెనుకున్న పరమార్థం. ఈ ప్రక్రియతో ఒకటైన వాళ్ళు ఇకపై విడిపోకుండా మరింత దృఢబంధంతో జీవితాంతం కలిసుంటారని చెప్తోంది ఈషా ఫౌండేషన్. అందుకే సమంత, రాజ్ ఈ భూతశుద్ధి పద్ధతిలో వివాహం చేసుకున్నారంటున్నారు.